ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 6/1/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు ఈ పాత శరీరాన్ని మరచి అనాసక్తులుగా కావాలి. కర్మాతీతులుగా అయ్యి ఇంటికి వెళ్ళాలి. కావున సుకర్మలే చేయండి. ఎప్పుడూ ఏ విధమైన వికర్మలు చేయకండి. మీరు ఎల్లప్పుడూ మీ స్థితిని పరిశీలించుకుంటూ ఉండాలి. నేను నిరాకార తండ్రి సమానముగా పూజ్యునిగా అయ్యానా? వారిలో ఉన్న అన్ని గుణాలను ధారణ చేశానా? అలాగే దేవతల వంటి రాయల్ నడవడిక నాకు ఉన్నదా? నేను దేవతల సమానముగా ఆహార పానీయాలను స్వీకరిస్తున్నానా? ఈ విధంగా తమను తాము పరిశీలించుకుంటూ స్థితిని పక్కాగా చేసుకుంటూ ఉండాలి. హిమాలయ పర్వత శిఖరము అత్యంత ఎత్తుగా ఉంటుంది. అలాగే ఆత్మల నివాస స్థానము అనగా శాంతి శిఖరము అత్యంత ఉపరిభాగములో ఉన్నది. పర్వతాలను ఎక్కే అభ్యాసము సాధారణమైనది. మీరు పావనముగా తయారై శాంతి శిఖరానికి చేరుకుంటారు. వారిది సైన్సు శిఖరము. వారి వద్ద పెద్ద పెద్ద బాంబులు ఉన్నాయి. ఆ శిఖరముపై అపాయకరమైన వస్తువులను ఉంచుతారు. బాంబులలో విషాన్ని నింపుతారు. బాబా చెప్తున్నారు, పిల్లలు, ఇప్పుడు మీరు సైలెన్స్ టవర్కు చేరుకోవాలి. ఆత్మలైన మీరు ఇంటి వైపుకు ఎగరాలి. మీరు శాంతి శిఖరము పైకి వెళ్ళాలి. అక్కడి నుండే మీరు ఇక్కడికి వచ్చారు. మళ్ళీ సతోప్రధానమై టవర్ ఆఫ్ సైలెన్స్కు చేరుకోవాలి. మీరిప్పుడు కేవలము సుకర్మలనే చేయాలి. మీ ద్వారా ఏ వికర్మ జరుగరాదు. తండ్రి కర్మల గతిని గురించి మీకు అర్థము చేయించారు.
ఇప్పుడు మీరు దుర్గతి నుండి సద్గతిలోనికి వెళ్తున్నారు. మోహము అతిపెద్ద వికారము. ఈ మోహము ద్వారానే మీరు దేహాభిమానములో చిక్కుకుంటారు. మీరు పవిత్రమైన బ్రహ్మకుమార కుమారీలు. వృద్ధమాతలు కూడా బ్రహ్మకు సంతానమే. కావున అందరూ బ్రహ్మకుమారీలే. మీ స్థితి చాలా ఉన్నతముగా ఉండాలి. మొట్టమొదట మీరు పవిత్రముగా ఉంటూ శరీరములోనికి వచ్చారు. ఇప్పుడు మరలా పవిత్రమై ఈ శరీరము నుండి వెళ్ళిపోవాలి. దీని కొరకు ఎంతో సాధన చేయాలి. ఉన్నతమైన పదవిని పొందుటకు ఒక్క శివబాబా స్మృతి తప్ప వేరెవ్వరి స్మృతి ఉండరాదు. పంచవికారి రావణుడితో ఓడిపోయిన మీరే మరలా విజయాన్ని పొందాలి. ధైర్యవంతులుగా కావాలి. మీ స్థితిని పరిపక్వముగా తయారు చేసుకోవాలి. గృహస్థ వ్యవహారములో ఉంటూ ఇళ్ళు వాకిళ్లను సంభాళిస్తూ తప్పకుండా పవిత్రముగా కావాలి. మీ ద్వారా ఎప్పుడూ ఎటువంటి అపవిత్ర కార్యము జరుగరాదు. మోహము చాలా పెద్ద వికారము. ఒక్క తండ్రిని తప్ప ఇంకెవ్వరినీ మీరు గుర్తుకు చేసుకోకూడదు. శివబాబా ఒక్కరే అత్యంత ప్రియాతి ప్రియమైన వస్తువు. వారు తప్ప ఇంక అందరూ మీకు దుఃఖాన్ని ఇచ్చేవారే. మీరు ఎంతగా తండ్రి స్మృతిలో ఉంటారో అంతగా ఖుషీ పాదరస మట్టము పైకి ఎక్కి ఉంటుంది. ఎంత వీలైతే అంత బంధనాలను తగ్గించుకుంటూ ఉండండి. స్వయాన్ని తేలికగా చేసుకోండి. ఎప్పుడూ బంధనాలను పెంచుకునే అవసరము లేదు. శివబాబా గుప్తముగా ఉన్నారు. వారు మీకు శ్రీమతాన్ని ఇస్తూ ఉంటారు. తండ్రి శ్రీమతము అనుసారంగా మ్యూజియం తెరవండి, వైద్యశాల, యూనివర్సిటీని తెరవండి. వీటి ద్వారానే అనేక మంది జ్ఞానాన్ని పొందుకుంటారు. యోగము ద్వారా మీరు సదాకాలము కొరకు నిరోగులుగా అవుతారు. మీ బ్యాడ్జీ చాలా అద్భుతము చేయగలదు. ఒక్క సెకండులో బేహద్దు వారసత్వాన్ని ఈ బ్యాడ్జీ ద్వారా మీరు తెలియచేయవచ్చును. బ్యాడ్జీ ద్వారా సర్వీసు బాగా జరుగుతుంది. బాబా సెకండులో విశ్వాధిపతులుగా తయారు చేస్తారు.
తరువాత పురుషార్థము కూడా బాగా చేయాలి. రైలులో కూడా మీరు బ్యాడ్జీ ద్వారా సర్వీసు చేయవచ్చు. బ్యాడ్జీ ద్వారా అందరికీ ఇద్దరు తండ్రుల పరిచయాన్ని ఇవ్వండి. ఎల్లప్పుడూ మీ జతలో సీడీ చిత్రము కూడా ఉండాలి. సేవ చేసే పిల్లలకు భోజనము మొదలైనవి కూడా అవసరము ఉండదు. ఖుషీ వంటి ఆహారము ఇంకొకటి లేనేలేదు. మీకిప్పుడు సత్యమైన జ్ఞానము లభించింది. నేడు మనుష్యులందరూ గురువుల సంకెళ్లలో చిక్కుకొని ఉన్నారు. మీకు గురువులకే గురువు సద్గురువు లభించారు. ఒక్క తండ్రినే స్మృతి చేయండి, పవిత్రముగా తయారు కండి. వరదానము: పాత స్వభావ సంస్కారాల బరువును సమాప్తము చేసి డబల్ లైట్గా ఉండే ఫరిష్తాభవ. ఎప్పుడైతే తండ్రికి చెందినవారిగా అయ్యారో అప్పుడు బరువంతా తండ్రికి ఇచ్చేయండి. పాత స్వభావ సంస్కారాల బరువు ఏ కొద్దిగా ఉన్నా అది పైనుండి క్రిందికి తీసుకొని వస్తుంది. ఎగిరే కళను అనుభవం చెయ్యనివ్వదు. స్లోగన్: నిర్భయముగా మరియు హర్షితముఖిగా ఉంటూ బేహద్దు ఆటను చూస్తూ ఉంటే ఎప్పుడూ మీరు అలజడిలోనికి రారు. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవం చేయండి. ఎలాగైతే బ్రహ్మాబాబాను నడుస్తూ తిరుగుతూ ఉన్న ఫరిష్తాగా దేహభావరహితంగా అనుభవం చేశారో, కర్మలు చేస్తూ, మాట్లాడుతూ, ఆదేశాన్ని ఇస్తూ, ఉమ్మంగ ఉత్సాహాలను పెంచుతూ కూడా బాబా దేహము నుండి భిన్నముగా ఉండేవారు. అందరికీ తమ సూక్ష్మ ప్రకాశ స్వరూపాన్ని అనుభవం చేయించారు. అలాగే మీరు తండ్రిని ఫాలో చేయండి. సదా దేహభావం నుండి భిన్నముగా ఉండండి. ప్రతి ఒక్కరికి న్యారారూపము కనిపించాలి. దీనినే దేహములో ఉంటున్న ఫరిస్తా స్థితి అని అంటారు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.